ద్వాదశ రాశి దినఫలములలో ముందుగా మేషరాశి. అద్భుతమండి. ఈవేళ ఈ రోజంతా కూడా వీళ్ళు ఆహ్లాదభరిత వాతావరణంతో ఉంటారని చెప్పవచ్చు. ఆరోగ్యాన్ని పుష్టిని ఇచ్చేటటువంటి రోజుగా చెప్పవచ్చు. పెద్దల యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా మేషరాశి పైన వర్షిస్తున్న ఈరోజు విశేషించి వీళ్లకు ఇష్టమృష్టాన్న భోజనం దొరుకుతుంది. అందున స్నేహితులతో వీళ్ళ యొక్క కాలక్షేపం బాగా జరుగుతుందండి. అంటే సమయాన్ని వృధా చేయడంలో వీళ్ళు అందివేశన చేయగా ఉండవచ్చు. తగు జాగ్రత్తతో వ్యవహారం చేయండి. ప్రధానంగా వీళ్లకు సంబంధించి విషజంతు భయం ఉండవచ్చు, జాగ్రత్త ఉండండి. ముఖ్యంగా వీళ్లకు సంబంధించి వివాహ ప్రయత్నాలు ఓ కొలిక్కొచ్చేటువంటి చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి వ్యవహారములు జరిగేటటువంటి అవకాశం మేషంలో మనం గమనించవచ్చు.